నీ ప్రాబ్లం అయితే మళ్ళా పడితే వీడది మాకెళ్ళి మంచిగా.
అరే వంద ఆడ ఎక్కినో లెక్కగా చక్కగా కాకిరి పీకి కుక్కలు ఉన్నారు ఊరుతారు. ఆడ కింద పడి దత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా. ఓ పది నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా, ఎందుకు అట్టుగా ఎగబడి ఎగబడి ఎక్కుతారు? ఈ బస్సు ఇంకో బస్సు రాదా? ఇదే బస్సు కావాలన్నా? ఒక పది నిమిషాలు అవుతే ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు. తలకాయ గింత కూడా ఆలోచించారు. ఆడ మొన్న కరీంనగర్లో పడి కింద చచ్చిపోయాడు.
అందుకే
ఆందోళన కింద దానికి ఇరవై లక్షలు వచ్చిన డ్రైవర్ను కండక్టర్ పోయి జైల్లో ఊపుకున్నారు.
డ్రైవర్ తీరే వీడియో ఏంటి మాట్లాడు బిడ్డ.
ఎటు పోతా?
ఏ ఫ్రీ బస్ చేసావా? ఏంది కట్టవని?
ఎటు పోతా? ఛీ, నేను అటు పోవాలి, ఇజ్జత్ పోతాంది.
మంచిది ఏమంది మాకే సరిపడదు కదా మళ్ళీ బస్సులు పంపిది అటు
మీ- మీరు గట్ట మంచిర్యాల ఎక్కు- మంచిర్యాల దింపితే మొత్తం పోతుంది.
గిర్లా
మొత్తం అవే ఎక్కుతారు.
ఇంకో బస్సు వస్తుంది. లుంగి కింద కాను.
కాలు కాలు కింది కాను, కాలు కింది కాను. ఒక చిన్న పాపను కూడా నిల్చుండా పెట్టారు. పాప కింద పడితే ఎట్లా?
అరే మీరు దిగలేరు ఏమైతుంది లోపలికి
ఏ మనుషులను ఉన్నారా మీరు? ఏమని ఉన్నారా అసలు?
ఉండని బస్సు అగో వెనక టైర్ ఊసిపోతుంది, అగో ఆ రేడియో ఊసిపోతుంది. దానికి వీడియో తీ, దానికి వీడియో తీయాలి.
అది మొత్తం అంగిందిగా.
టైర్ పోతుంది.
అరే ఆట అంగిందిగా.
ఆటో అంగింది.
మీ ఆట ఇడుతుంది.
ప్లేస్ చూడు వెనక ఆందింది మొత్తం. అది బటన్ టైర్.
నాకేం అర్జెంట్ ఉన్నది.
అది మరి గింత మంది ఎక్కుతారా ఏమన్నా
ఫినాయిల్ ఫ్రీ ఫినాయిల్.
అవు.
ఇంకా బస్సు పంపించానా? మా బండి అన్ని తీపియానా?
నువ్వు గటు మంచిర్యాల దింపితే ఏమవుతుంది?
మా బండి ఎవడు ఎక్కడ బిచ్చగాడు.